హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. దీనికోసం ఒక కప్పు ఎర్ర కందిపప్పు తీసుకున్నానండి. దీన్నే Masoor dal అని కూడా అంటారు. ఈ ఎర్ర కందిపప్పుని 3 సార్లు శుభ్రంగా కడిగేసుకున్నాను నేను. కడిగేసి దీన్ని వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇది తొందరగానే నానిపోతుందండి, అందుకని ఒక హాఫ్ అన్ అవర్ అయితే సరిపోతుంది. ఇదే మా ముడి Masoor dal కూడా దొరుకుతుందండి, అంటే తొక్కతో ఉన్నది. అది వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఆరోగ్యం కూడా. ఓకే, దీంట్లోకి క్యారెట్ ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నానండి. క్యారెట్, ఎండుమిర్చి, ఈ Masoor dal, నానిన Masoor dal కూడా వేసి మెత్తగా దోశల పిండిలాగా గ్రైండ్ చేసేసాను నేను. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలండి. అంటే దోశల పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో ఆ విధంగా వచ్చే విధంగా వాటర్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా జీలకర్ర వేస్తున్నానండి. మీరు నచ్చితే మీకు అల్లం ముక్కలు, కొత్తిమీర అవి కూడా వేసుకుని దోశ వేసుకోవచ్చు. నేను ఓన్లీ జీలకర్ర మాత్రమే వేసుకున్నానండి. ఇప్పుడు ప్యానం పెట్టేసుకున్నాను. దీనిపైన దోశ వేసేసుకుంటున్నానండి నేను. దోశ అయితే చాలా బాగా వచ్చిందండి, చూసారుగా. మీకు ఇందులో నచ్చితే, అంటే నేను కలర్ గురించి అని చెప్పి ఎండుమిర్చి వేసుకున్నాను, నచ్చితే పచ్చిమిర్చి కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చండి. లేదంటే ఉట్టిది రుబ్బుకొని పచ్చిమిరపకాయ ముక్కలు కూడా పైన వేసుకోవచ్చు. దీన్ని బాగా వేగనివ్వాలండి. దీన్ని నూనెతో కానీ నేతితో కానీ కాల్చుకోవచ్చు. ఓకేనండి, ఇదే విధంగా అన్ని దోశలు వేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా హెల్తీగా ఉండే టేస్టీ అయిన Masoor dal dosa recipe ready అయిపోయింది. Thank you for watching. Don't forget to comment and subscribe. Thank you.